Hi guys, welcome back to my channel Shruthi Avika vlogs. అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు నేను వడియాలు పెడుతున్నాను. ఎలా ఎలా చేస్తారో ఏంటి అని ప్రాసెస్ చూపిస్తానండి.
ఈ గ్లాస్ తోటి ఒక గ్లాసు రవ్వ తీసుకుంటున్నామండి. ఈ రవ్వ పక్కన పెట్టి ఇదే గ్లాస్ తోటి సెవెన్ గ్లాసెస్ వాటర్ పోయాలి. వాటర్ పోసానండి. సో ఇది కొంచెం హీట్ అయ్యాక ఇందులోనే కొంచెం వామును ఉప్పు వేయాలి. సో కొంచెం బాయిల్ కానీ బియ్యంతో కూడా చేస్తున్నానండి వడియాలు. సో బియ్యాన్ని మంచిగా కడిగిన రేషన్ బియ్యం ఉంటాయి చూడండి, దాన్ని కడిగి పక్కన పెట్టేసుకున్నానండి. సో ఇది దొడ్డు బియ్యం అండి, మంచిగా వస్తాయి వడియాలు. సో నేను ఈ గ్లాస్ తోటి two and half glasses rice తీసుకున్నానండి. సో చాలా అంటే చాలా మెత్తగా కావాలి అంటే, ఎందుకంటే మురుకుల పావుతోటి ఒత్తితే ఈజీగా వస్తుంది. సో మెత్తగా అయితేనే పిన్ ఇట్లా పిసకడానికి ఈజీగా ఉంటుంది, మంచి వడియాలు కూడా బాగా వస్తాయండి. సో అది కూడా ప్రాసెస్ చూపిస్తానండి, అటు సైడ్ పెడతామండి. ఇది వాటర్ బాయిల్ అయ్యే వరకు. సో ఈ రైస్ కడిగి పక్కన పెట్టుకున్నా అన్న కదా, ఈ గ్లాస్ తోటి
నేను ఈ గ్లాస్ తోటి two and half glasses rice పెడుతున్నానండి వడియాలు. సో నేను ఒక గ్లాస్ బియ్యానికి నేను ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోస్తానండి. సో అలా eight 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 glasses of water అవుతాయండి టోటల్గా. సో ఒక ఇప్పుడు గిన్నె పెట్టేసుకున్నా అన్న కదా, అందులో ఎయిట్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ పోసేస్తున్నానండి టోటల్గా. సో కొంచెం ఎక్కువ పోయినా సరిపోతుంది కానీ కొన్ని తక్కువనైతే పోయొద్దండి వాటర్, ఎందుకంటే పిండిలాగా మెత్తగా కావాలి. అట్లయితేనే మురుకుల పావు నుండి వస్తాయండి వడియాలు.
ఒక ఎయిట్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నానండి. నేనైతే ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకున్నానండి. ఇందులో కొంచెం వామ్ వేసుకోవాలండి, వాటర్ బాయిల్ అవుతున్నాయి కాబట్టి. ఇందులోనే కొంచెం జీలకర్ర, వాము అయితే చాలా మంచిది హెల్త్కి కూడా. సో ఇందులోనే సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కరెక్ట్ సాల్ట్ కరెక్ట్ ఉందో కూడా చెక్ చేసుకోవచ్చండి. కొంచెము బాయిల్ అయ్యాక ఇంకా కొంచెం. సో వాటర్ అంతా మంచిగా బాయిల్ అవుతుందండి. మెల్లమెల్ల ఉండలు లేకుండా కలుపుకోవాలండి రవ్వ వేసుకుంటూ. సో చిన్నగా పెట్టాలండి గ్యాస్ కూడా, పెట్టుకుంటూ నెమ్మదిగా కలుపుకోవాలి.
ఇలా మంచిగా ఉండలు లేకుండా ఇట్లా కలుపుకుంటూనే ఉండాలండి, అస్సలు ఉండలు కట్టద్దు, లేకపోతే వడియాలు మంచిగా రావండి. సో కొంచెం ఇంకా కొంచెం ఇట్లుందండి ఇప్పుడు అయితే. ఇంకా కొంచెం లైట్గా చిక్కబడాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. సో ఈ విధంగా కావాలండి, చిక్కగా కనబడుతుంది కదా. కొంచెం గోరెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటే అయిపోతుంది. ఎలా పెట్టాలో చూపిస్తాను అండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. వాటర్ బాయిల్ అవుతుందండి. ఇందులో కూడా కొంచెం వాము, కొద్దిగా జీలకర్ర, సరిపడంత సాల్ట్ వేసుకోవాలి. సో టేస్ట్ చూసి మళ్ళీ వేసుకోవచ్చండి ఇప్పుడే, మళ్ళీ వాటర్ బాయిల్ అయ్యేటప్పుడే, తర్వాత వేసుకోవడానికి కుదరదు. రైస్లో ఉన్న వాటర్ అంతా తీసేయాలండి. తీసేసి ఇప్పుడు బాయిల్ అవుతుంది కదా చూడండి మంచిగా. సో రైస్ వేసుకుంటే సరిపోతుంది.
అన్నం అయినాక ఇట్లా మెత్తగా కావడం కోసము తొందరగా వేడిగా కొంచెం వేడిగా ఉన్నప్పుడే పప్పు గుత్తితో రుద్దుకుంటే కొంచెం మంచిగా మెత్తగా అయిపోతుందండి ఇంకా కొంచెము. సో టెర్రస్ పైన ఒక కాటన్ శారీ అయినా లేకపోతే మీ దగ్గర కవర్ ఉంటే కవర్ కూడా వేసుకోవచ్చండి. సో నేను కాటన్ శారీ ఒక రెండు మడతలు వేసుకున్నానండి. వేసుకొని వడియాలు పెట్టేస్తా. ఇప్పుడు ఎన్ బాగానే వస్తుందండి, కాటన్ శారీ పైన కూడా మంచిగా ఈజీగానే వస్తాయి. ఇప్పుడు నేను రవ్వ చూపిస్తానండి చూడండి. సో అలా అవుతుందండి. కొంచెం గోరెచ్చ ఉన్నప్పుడే పెట్టినా ఏం కాదండి. సో ఒక స్పూన్ తోటి తీసుకొని ఒక స్పూన్ కొంచెం పోసేసి ఇట్లా రౌండ్గా దింపేస్తే సరిపోతుందండి. మరీ పలచగా కాకుండా మరీ తిక్కుగా కాకుండా నార్మల్గా పెట్టేసుకుంటే సరిపోతుందండి. అన్నీ ఇలానే రవ్వ పెట్టేస్తే అయిపోతుంది. సో ఇలా రవ్వ పెట్టేసినాక సో బియ్యం తోటి ఎలా పెడతారో చూపిస్తానండి. సో ఇది మనం పప్పు గుత్తితో రుబ్బినాక ఇలా అవుతుందండి. దీన్ని మనం మురుకుల పావుల మురుకుల పావులో ఆ రైస్ అయింది చూడండి మెత్తగా, అది అందులో పెట్టేసి మురుకులు ఎలా ఒత్తుతామో సేమ్ యాజ్ it ఈస్గా ఈ వడియాలు కూడా అలానే పెడితే అయిపోతుంది. సో స్టారీతో కూడా పెట్టుకోవచ్చండి. సో ఇలా కొంచెం మంచి ఒక ఎండలో ఎండ
ఇలా ఒక డబ్బాలో ఒక ఫైవ్ సిక్స్ డేస్ అప్పడాలు వేసాక ఎండలో ఎండబెట్టుకోవాలండి. ఎండలో ఎండబెట్టుకుంటే ఇలా అవుతాయండి. శుంఠి సెట్ ఇట్లా మంచిగా క్రిస్పీగా క్రిస్పీగా అర్థమైపోతుంది మనకు, మెత్తగా ఉన్నాయా ఎట్లున్నాయో అర్థమైపోతుంది. సో ఇలా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని పెట్టుకోవాలండి. సో అప్పడాలు ఇప్పుడు వేంపుతున్నా ఎలా ఉంటాయో చూపిస్తానండి.
ఇప్పుడు వడియాలు వేంపుతున్నా అండి. ఇప్పుడు వడియాలు ఎట్లుంటాయి.
చూడండి ఎంత మంచిగా అయినాయో చూడండి వడియాలు బియ్యంతో అండి ఇవి చేసినాయి. సో చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు రవ్వ ఎలా ఉంటాయో చూపిస్తానండి గోలిచ్చి. చూడండి, సేమ్ బయట రవ్వ ఎలా ఉంటాయో ఇవి కూడా అవి అలానే ఉంటాయండి టేస్ట్. కానీ కొంచెం మనం ఇంట్లో చేసుకుంటే బెనిఫిట్ కదండి.
వచ్చిందా షార్ట్?
చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయో రవ్వయి. సో వడియాలు కూడా సేమ్ యాజ్ it ఈస్గా అలానే అయినాయండి. మీరు కూడా మీకు నచ్చితే డెఫినెట్గా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.